చిన్న అన్నమాట బంద్ చేస్తాను.
అదే అయిపోయింది. మేమైతే మా కొత్త రూమ్కి అయితే వచ్చినాం. కాకపోతే కొంచెం పెండింగ్ ఉంది. ఈ బోర్డ్స్ ఒకటే, ఈ బోర్డ్స్ ఒకటైతే అయిపోతుంది. పెయింటింగ్ ఉంది, ఆ పెయింటింగ్ కూడా ఈరోజు అయిపోతుందేమో, ఈరోజు రేపో అయిపోతుంది. అయిపోయిందంటే ప్రజెంట్ మేము దేవుడి ఫోటో తీసుకొచ్చినాం. ఇంకా సామాన్ ఏం తీసుకురాలేదు, సామాను పెయింటింగ్ అయిపోయినాకనే తెస్తాం. అంతవరకు మా ఆయన అయితే ఇవాళ మంచి రోజు ఉంది అండ్ నా బర్త్డే కూడా ఉంది, నా పుట్టినరోజు ఇవాళ.
Hi friends, welcome back to our channel. ఇదైతే రెంట్ హౌస్, సొంతమైతే కాదు, ఇల్లు తీసుకున్నాం. ఈరోజు ఇరవై నాలుగు తారీఖు. ఈరోజు అయితే ఆగస్ట్ ఇరవై నాలుగు తారీఖు. ఈరోజు మంచిగా ఉంది. అయితే ఆల్రెడీ వీళ్ళైతే గృహప్రవేశం చేసిండ్రు.
ఇవాళ ఏంటి స్పెషల్?
మళ్ళీ మా సాటిస్ఫాక్షన్ కోసం మేము పూజ చేస్తున్నాం.
ఇవాళ శనివారం, మాకు మా ఇంటి దేవుడు శనివారం సరిపోదా శనివారం టైటిల్.
మా ఇంటి దేవుడు ఈమె బర్త్డే.
మా నా పుట్టినరోజు కూడా ఇవాళే, అన్నీ కలిసి వచ్చినాయి.
కానీ ఈరోజు మంచి రోజు పడుతుంది.
ఇవాళ పూజ చేసుకొని పాలు పొంగి ఇచ్చేస్తాము. అండ్ రేపో ఎల్ ఎల్లుండి అయితే ఎల్లుండి అష్టం ఉంది, అందుకే ఇవాళ చేస్తున్నాము.
కానీ ఏం జరిగినా మన మంచికే.
ఇవాళ చాలా బాగుంది, ఇవాళ అయితే అయిపోతుంది.
పిల్లల్ని రమ్మను, పిల్లల్ని రమ్మను,
లప్పం లప్పం ఒకటే అయింది. చిన్ను నాని మాదైతే ఇది ఇదేమంటారు పార్కింగ్ ప్లేస్. చాలా పెద్ద ఉంది, చాలా పెద్ద ఉంది. అండ్ పార్కింగ్ కూడా మాకు సెట్ అంటే పైన వాళ్ళు కూడా ఉంటారు కదా, బండ్లు పెట్టుకుంటారు. మేము అక్కడ వాషింగ్ మిషన్ పెడతాము, ఒక వాషింగ్ మిషన్ ఉంటుంది. ఇంక ఇదంతా మనం కింద ఎవరు ఉండరు, కింద మొత్తం మేమే ఇక.
పిల్లల్ని రమ్మను.
చిన్ను నాని రండి రా. రెండు పెట్టు బావ అరటి పండ్లు, జంటగా పెట్టు రెండు అరటి పండ్లు. ఆగు చిన్ను, పూజ చేస్తుంది.
టైం లేదని తొందర తొందర చేస్తుండు.
ఉమ్మా మళ్ళీ మనమే పెట్టుకోవాలా?
సరిపోతుంది పూజ కూడా మన కింద అన్నీ పెట్టుకోవడానికి బాగా ఇచ్చారు కదా, బాగుంది. కాకపోతే ఇక నిలబడే చేసుకోవాలి పూజ కదా.
మన దగ్గర కూడా నిలబడే కదా.
ఆ గోడకి ఇట్లాను
జరగండి, కొంచెం జరగండి.
కోపం వస్తుందా?
చూస్తున్నా. ఎంత అవుతుంది టైం? దాని టైం చూడు.
Five forty five. అమ్మ మనం బెడ్ ఏదో పెట్టుకోవాలా?
చెప్తా చెప్తా అన్నీ చెప్తా.
అవునా అమ్మ? మంచి దొంగల టైం కూడా ఇచ్చింది కదా.
నువ్వు పట్టుకోరా, అది ఏమేమో మాట్లాడుతుంది చూసి వస్తాను. ఏం చెప్తా
అరే పట్టుకో, ఉండడానికి ఏమవుతుంది? ఏమైంది? ఏమంటారు?
అదే చూసి వస్తాను.
ఎవరు మాట్లాడుతున్నారు?
జ్యోతి ఆ ఎదురు ఉన్నోళ్ళు మాట్లాడుతుంది.
మా జ్యోతికి ఏడవైనా దోస్తానే ఉంటారు.
నన్ను తీయను వీడియోలో. హాయ్ ఫ్రెండ్స్, మా కొత్త రెంట్ హౌస్, మా కొత్త ఇల్లు కొత్త ఇల్లు అందరికీ ఎన్ని ఇల్లు ఇస్తారు నాయన, ఎన్ని ఇల్లు అనుకుంటారు. మా కొత్త రెంట్ హౌస్ ఇది.
కానీ ఏం జరిగినా మన మంచిగా ఉంటారు.
అంతే.
కానీ మనకు దాని గురించి అర్థం కాదు, టైం పడుతుంది. ఈ ఒత్తులు పెద్ద ఉన్నాయి.
చిన్నగా పెట్టుకో, పెద్ద పెట్ట, కొంచెమే నూనె పోయి మళ్ళీ మొత్తం పొగ కావాలి.
అదే అమ్మకి ఏనా నీకు దేనికి రాదు.
మా అంత పెద్దగా పెట్టకే ఒత్తులు.
నువ్వేమో వాళ్ళు అట్లా ఇచ్చిండ్రు.
సాంకి చింపు ఆడ మధ్యలో అట్లా.
వెరీ గుడ్ హిట్.
అందరూ ఇంటి ఆడపిల్ల చేయాలంటారు. అంటే ఆడపిల్ల అంటే ఇంట్లో ఉన్న వైఫ్ కానీ, ఇంట్లో లేడీస్ వైఫ్ అనే కాదు, లేడీస్ ఎవరున్నా పూజ చేయాలంటారు. వాస్తవానికి లేడీస్ కాదు చేయాల్సింది, జెంట్సే చేయాలి పూజ.
ఏమని పూజ బరువై చెప్పినట్టు ఉంటుంది.
ఏ లేదు, పూజ చేయడానికి బరువు ఏముంది? తినడానికి బరువు అవుతుందా? పూజ చేయడానికి బరువు ఎందుకు అవుతుంది? కానీ వాస్తవానికైతే మగవాళ్ళే చేయాలి పూజ. ఎందుకంటే మనం ఎప్పుడు ఎట్లా ఎట్లనో ఉంటాము, వాళ్ళకి అలాంటిది ఏమి ఉండదు, ఎప్పటికీ ఏమి ఉండదు. కాబట్టి వాళ్ళు చేస్తే మంచిది. ఎందుకంటే గుడిలలో కూడా పంతుల్లే ఉంటారు, ఆడవాళ్ళు ఎవరు ఉండరు. ఆడవాళ్ళు ఎప్పుడన్నా ఉన్నప్పుడు చూసిర్రా మీరు ఎవరన్నా?
అగ్గిపెట్టి
మ్యా మ్యాక్సిమం పంతులు అయ్యగారులే అయ్యగారులే ఉంటారు.
అగ్గిపెట్టి అగ్గిపెట్టి
ఏమున్నాయి నాకేం తెలుసు. తెచ్చిండ్రా మీరు అసలు?
తెచ్చింది.
ఆ టైం అయిపోతుందని టెన్షన్ టెన్షన్ పడుతుంది. కానీ లేడీస్కి కొన్ని కొన్ని టైంలలో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అందుకే ఇవన్నీ బాగా జాగ్రత్త. అట్టలు ఉన్నాయి ఆడ.
ఇప్పుడు టెంకాయ కొట్టి ఏడాది లేదు
ఏదో ఆడ గ్లాస్ ఉంది చూడు, ప్లాస్టిక్ది తీసుకో. అట్టి పండుకే పెట్టు.
పిల్లలు.
చిన్ను, నాని, జీవన్ రండి రండి, ఫాస్ట్ రండి. చెప్పులిప్పు, మొక్కండి.
ఓకే,
మళ్ళీ నేను చూడు
ఇంకా
ఒకటో రెండో వేసేది ఉంటే అది కపురం అని కానీ పొగ పొగ అవుతుందేమో అని.
ఎట్లా మళ్ళీ ఫ్రెండే కదా వేసేది.
కానీ గిన్నెలు కడుక్కోవడానికి పెట్టడానికి వస్తుందా?
ఈరోజు చక్కెర చక్కెర పోతుంది.
ఈ టైల్స్ ఇంకా చల్లగా ఉంటాయి. సా
సరే పాలు ఉంటే కుదరు, పాలు ఉంటే ఇక్కడ ఇంకా అంత సామాన్ ఉంది. సరే పొంగేటప్పుడు తింటుంది. ఏం చెప్తున్నావు, ఎంత మంచిగా చెప్తున్నాడు.
ఏ అయిపోతాను నా చేల. బాగా వండిండు వచ్చి బాగా పూజ చేసిండు. ఇంట్లో మొత్తం వెలిగేయాలు, లైట్ కూడా వెలుగుతుంది.
పాలు ఉంది.
పాలు మొత్తం పొంగని, అట్లనే పెట్టకు. పాలు పొంగని,
మొత్తం పొంగాలా?
పొంగి అన్ని పొంగని ఆరు పక్క అంటున్నా, సరేనా?
కదిలేకు కదిలేకు, ఇంకా దూరం జరుగు. ఇంకా సామాన్ పొంగే పాలు పొంగే. ఫ్రెండ్స్ కొత్త ఇంట్లో పాలు అందం కానీ ఆయన కిరాయి లే, కానీ ఏం జరిగింది మన మనిషికి పొంగి చేత.
తీస్తుంది
అది అట్లనే ఉంటుందా? ఏమైనా క్యాప్ వస్తుందా?
ఏది? అది అట్లనే ఉంటుంది.
అది ఫిట్ చేస్తారేమో.
లేదా అది అట్లనే ఉంటుంది. చెత్త ఏమైనా ఉంటే ఇట్లా తీసుకొని కవర్లో వేసేసుకొని మళ్ళీ పెట్టేసుకోవాలి.
జ్యోతి వాళ్ళ దానికన్నా ఇది బాగుంది, ఇది ఈజీగా వెళ్ళిపోతుంది. అది జ్యోతి వాళ్ళ గిన్నెలాగా అది ఉంది, తొట్టెలాగా అది పోదు, ఇది వెళ్ళిపోతుంది.
బాగా ఉంటున్నాడు, తోముకుంటూ ఉండాలి.
కానీ చాలా ఇరుక్కుంటాం అనిపిస్తుందేమో.
ఇప్పుడు అదే పని.
చక్కెర చేప తినేసి పెట్టావా?
వద్దురా.
ఇప్పుడు చక్కెర వేయలేదు దాంట్లో.
ఆ పాలు కొన్ని అలా కప్పు ఉంది కదా, కప్పులో.
ఒకటి నేను వస్తున్నా.
ఎందుకే నీళ్ళు పోతలేవా? ఏమైంది అట్లా?
చూడు.
చిన్న అన్నమాట.
ఆ, వద్దు. బంద్ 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 చేసి.
అదే అయిపోయింది.
బంద్ చేస్తాను.
వాటర్ కూడా మీద పడకుండా బాగుంది. అట్లా ఫిట్ చేస్తే లోపలికి పాలు పోకుండానేమోనే. ఆహా, అది క్లిప్ టైప్లో ఉంది.
కానీ చెత్త ఉందనుకో మనకే.
ఇట్లా లోపల
అది ఎట్లయినా అంతే.
ఫస్ట్ ఛాన్స్ నాన్న గెలిచిండు. ఇప్పుడు ఇద్దరం, ఓకే, ఇద్దరం. త్రీ ఛాన్సెస్ ఉంటాయి.
ఇంకా బ్లౌజ్ తీసుకొని పోదాం.
ఫస్ట్ ఛాన్స్ లో నువ్వు గెలిచిన అట్లా. ఏ అవుట్ అవుట్
ఇది ఒక్కటి లేకుండా ఫ్రిడ్జ్ ఇంట్లోకి వెళ్ళిపోతుండే కదా.
ఇప్పుడు అవుట్. నువ్వు రెండోసారి కూడా గెలిచినావు మళ్ళా.
ఇవి ఎట్లా ఇప్పుడు కడగాలనా?
ఏమద్దు.
తీసుకపోండి పా.
అవుట్.
బాయ్ ఫ్రెండ్స్, ఇంతే ఇంకా.
ఈరోజు ముచ్చట్లు ఇవే.
నానమ్మ కూడా అవుతాయి ఇప్పుడు. నానమ్మ సరే టైం అయిపోతుంది. సరే, ఒక్క మినిట్.